లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈ వీడియో ఏమంటే అమ్మవారు మా ఇంట్లో ఉన్నారు అని తెలిపే చిన్న సంఘటన అండి. అంటే మా ఇంట్లో ఉన్నారు అంటే మేము పెద్ద కోటీశ్వరులము, ముఖేష్ అంబానీ అలా కాదండి. అమ్మవారు అంటే మనశ్శాంతి, అది ఒక్కటి ఉంటే చాలు కదండి. చాలా సంతోషము, చాలా హ్యాపీగా ఉంటాము. అది నిజంగా నేను అసలు నమ్మలేదండి. అది మీకు కూడా చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ చెప్పకూడదు అనుకున్నానండి, కానీ ఒకసారి మీరు కూడా చూసి అది మీరు ఎలా అన్నా అనుకోండి, నాకు మాత్రం అమ్మవారు ఉన్నారు నమ్మకంతోనే ఉండేట్లుగానే చూడండి. ఎందుకంటే ఆ సంతోషంతో ఈ జీవితం గడిపేస్తాను. ఇక్కడ చూడండి, అమ్మవారి విగ్రహము దూరంగా ఉండే ప్లేటు, అందులో కుంకుమ బండ్లు ఉన్నాయి, అక్కడ పువ్వులు ఉన్నాయండి. ఈ పువ్వులు అమ్మవారికి నేను తెల్లవారి పూజ చేసేటప్పుడు పెట్టానండి, అమ్మవారి తల మీద పెట్టాను. ఆ పువ్వులు ఒకవేళ జారి ఉంటే అమ్మవారి ముందర పెట్టిండే కుంకుమ బండ్ల మీద పడిండాలండి. కాకపోతే అవి వచ్చి ఇంకా కొద్దిగా దూరంగా ఉండే కుంకుమ బండ్లో పడ్డాయండి. కొంతసేపు నేను ఆలోచించాను, అది మామూలుగా యాదృచ్ఛికమే పడిపోయి ఉంటాయని. కానీ చాలాసేపు ఆలోచిస్తే అక్కడ ఉండే ఆ దూరము అవన్నీ చూస్తే అంత దూరం ఎలా వచ్చి పడినాయి, దూరం అంటే అక్కడ పడడానికి ఇక్కడి నుంచి ఆ ప్లేట్లోకి వచ్చి పడి ఆ కుంకుమ బండిలోకి పడినాయి, కొంచెం హైట్ ఉంది అలా ఉందండి. అక్కడ ఎందుకు పడినాయి నాకే అర్థం, కొంతసేపు ఆలోచించానండి, అర్థం కావడం లేదు. కుంకుమ బండ్లు అమ్మవారి దగ్గర పెట్టిండే కుంకుమ బండ్లు మేము పెట్టుకోమండి, అమ్మవారికే పెడతాము. తర్వాత ఇక్కడ ప్లేట్లో ఉండే పెట్టిండే కుంకుమ బండ్లు ప్రతి ఎవరైనా ఇంటికి వచ్చే ముత్తైదులకి ఎవరికైనా మేము అలా పెట్టుకుంటామండి. అందుకని ఆ కుంకుమ బండ్లను పడినాయని అది ఒక కొంచెం ఆలోచింపచేసింది. ఇదండి ఈ వీడియో. నాకైతే చాలా సంతోషం వేసిందండి. నిజంగా అమ్మవారు ఉన్నారు అనే ఒక నమ్మకం అండి. అంటే ఈ నమ్మకంతో నేను ఈ జీవితం గడిపేయచ్చు అనిపించిందండి. చాలా సంతోషం. ఇంతకంటే ఆనందం ఇంకెక్కడుంటుందండి. కొన్ని వేల కోట్లు ఇంటి నిండా డబ్బులు పెట్టినా కూడా ఇంత సంతోషం రాదండి. ఆ సంతోషాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో తీశానండి. ఇక్కడ ఇంకొక చిన్న ఘటన అండి. అమ్మవారికి అలాగే శనివారం దేవుడికి పూజ చేస్తూ ఉన్నాను, ఆ ఏడుకొండల స్వామికి. చేస్తూ చేస్తూ అలా తల పైకెత్తానండి. ఎత్తితే అమ్మవారి పటం దగ్గర పువ్వులు అలా కదులుతూ ఉన్నాయి. గాలి వీస్తుందేమో అందుకని కదులుతున్నాయని అనుకున్నాను. మరి అలాగే చూశానండి కొంతసేపు, నిజంగానే కదులుతున్నాయి. చూస్తే ఎక్కడ విండోస్ ఓపెన్లో లేవండి, అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి. చూడండి ఒకసారి మీరు కూడా.
చూస్తూ ఉండండి, పూలు కదులుతున్నాయో లేదో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ సంతోషాన్ని మీతో పంచుకోవాలని నాకు చాలా ఆరాటం అండి. ఇక్కడ ఒకవేళ దీపం గాలికి దీపం అయితే దీపం బాగా వెలుగుతూ ఉందండి. అమ్మవారి ఫోటో ముందు పెట్టిన పైన పెట్టిన పువ్వులే కొంచెం వాడినాయి, అవి కదులుతూ ఉన్నాయి. గాలి వస్తే కదండి కదలడానికి. కింద దీపం వెలుగుతూ ఉంది, గాలికి కనీసం ఇలా కూడా కదలలేదండి దీపం అయితే. పైన పువ్వులు మాత్రమే కదులుతున్నాయి. మీకు కూడా ఒకసారి ఇలా ఫుల్ ఫోటోలు వీడియోలో కనిపిస్తుందేమో చూడండి, జస్ట్ కదులుతూ ఉన్నాయండి. తర్వాత నేను మీకు చూపించాలని వెంటనే సెల్ తీసుకొని వీడియో తీశానండి. ఎందుకంటే మీతో పంచుకుంటేనే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. చూడండి ఒక్కసారి. మా ఆయనకైతే వచ్చినాక చెప్పాను. ఆయన ఒకసారి నవ్వాడండి నన్ను చూసి, నేనేదో పిచ్చిదానిలాగా చెప్తున్నానేమో అనేసి. తర్వాత ఆయనకు కూడా చూపించాను, చూడు ఒక్కసారి చూడు అనేసి. తను లేదు గాలికి ఎన్నెన్నో రకాలుగా చెప్పాడండి. ఇంకా తను వదిలేశానండి. నేను వీడియో కూడా పెడతాను, అందరూ చూస్తే చెప్తారంటే ఆయన వద్దు వద్దు వీడియో, అందరూ ఏమన్నా అనుకుంటారు, నువ్వు ఏదో భ్రమలో ఉండావు అని అనుకుంటారు, బాగుండదని చెప్పాడండి. కానీ నేనైతే ఇదో చూపిస్తానండి, రియల్గా చూపిస్తూ ఉన్నాను. చూడండి ఒక్కసారి, నిజంగా అమ్మవారు ఉన్నారో లేదో నా భ్రమో తెలియదు, కానీ నాకైతే ఉన్నారని అనిపించిందండి. నా పక్కనే ఉన్నారనిపించింది. అమ్మవారు నేనున్నాను నీ దగ్గర అనేట్లుగా ఇవి ఈ చిన్న చిన్న సంకేతాలండి. అది మీకు కూడా చూపించాలని నేను ఈ వీడియో తీశానండి. ఎవ్వరు ఏమనుకున్నా నాకు పర్లేదండి, నా పక్కన అమ్మవారు ఉన్నారనే ఒక భ్రమలోనే నేను ఉండిపోతానండి. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ చూడండి, దీపం అయితే కనీసం ఆ గాలికి ఎక్కడ కదలలేదండి, స్ట్రైట్గా అలాగే వెలుగుతూ ఉంది. ఇక పువ్వులు ఎలా కదులుతున్నాయో నాకు కూడా తెలీదు. ఆ కదలికలు మీకు కూడా చూపించాలని ఈ వీడియో తీశానండి. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకుంటే పోండి, నాకు దాంతో అవసరం లేదు. కానీ అమ్మవారు ఉన్నారని నేను మాత్రం నమ్ముతానండి. నాకు చాలండి ఈ జన్మకి. నిజంగా ఎంత సంతోషం అవుతుందో ఆ సంతోషాన్ని ఇంకా నేను మాటలతో అయితే చెప్పలేనండి. అంత హ్యాపీగా ఉంది నిజంగా. ఇంకా అమ్మవారు ఇక్కడ ఉన్నారు అంటే ఏం చేయాలో తెలియదు అన్నంత ఆరాటం వచ్చిందండి నాకు. చాలా హ్యాపీ. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్స్ పెట్టండి. ఇక్కడ ఏమి ఒకవేళ ఇక్కడ జరిగిన సంఘటనల్లో దీంట్లో ఇంకేదైనా ఉంది అంటే కూడా మీరు ఈ కామెంట్స్ పెట్టండి. నేనేమీ బాధపడను, నా సంతోషం నాదేనండి. ఎలా ఉందండి వీడియో? ఇది మీకు చూపించాలనే ఈ వీడియో తీశానండి.
నచ్చితే తప్పకుండా కామెంట్స్ పెట్టండి. మీకు సబ్స్క్రైబ్ చేయమని ఇవన్నీ నేనేమి అడగను. ఎందుకు అంటే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయడానికి, తర్వాత నాకు హవర్స్ పెంచడానికి, టైం పెంచడానికి మాత్రం కానే కాదండి. నాలో ఉండే ఆనందాన్ని, మా ఇంట్లో జరిగిన ఈ దేవుడి దగ్గర జరిగిన ఈ సంఘటనని మీకు చూపించాలని ఈ వీడియో తీశాను అండి. మా ఇంట్లో మా అమ్మవారిని దర్శించుకోండి. నిజంగా అందరికీ మంచి జరగాలనే కోరుకుంటూ ఉంటానండి. ఎప్పుడు నేను ఇలా కోరుకుంటానండి. అందరూ సంతోషంగా ఉంటేనే కదండి మనం కూడా హ్యాపీగా ఉండగలుగుతాము. పక్క వాళ్ళు బాధపడుతూ ఉంటే ఆ బాధను చూసే తట్టుకునే శక్తి కూడా మనకు ఉండదండి. ఇది కరోనా అప్పుడే తెలిసిపోయిందండి. నిజంగా ప్రతి మనిషి హ్యాపీగా ఉంటేనే మనం కూడా చాలా హ్యాపీగా ఉంటామనేది అర్థమైందండి.
అందుకేనండి ఎప్పుడు అందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకరం చాలా సంతోషంగా ఉండి, చాలా హ్యాపీగా ఉండి, మన చుట్టుపక్కలంతా ఏడుపులు, పెడబొబ్బులు, దుఃఖాలు, బాధలతో ఉంటే వాళ్ళని చూసి మనం ఎట్లా సంతోషంగా ఉండగలుగుతామండి? కాబట్టి మనం ఎప్పుడు కానీ అలాంటి కోరిక మాత్రం కోరుకోకూడదండి. అందరూ సుఖ సంతోషాలుగానే ఉండాలి అనేది కోరుకోవాలి. ఇక్కడ నాకు అమ్మవారు నాకు దర్శనమిచ్చారు అనేది, నా మీద కనికరం చూపించారు అనేది కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. మనం చేసే మనకి భగవంతుడు ఇచ్చిండే ఈ జన్మని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే చాలండి, భగవంతుడు మన దగ్గరే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడండి.
నాకు కూడా తెలీదు,
ఇక నా విషయానికి వస్తే నేను కరెక్ట్గా నా బాధ్యతలు నిర్వర్తించినానే అని అనుకుంటున్నానండి.
అవసరం లేదు. కానీ అమ్మవారు ఉన్నారని నేను
ఇప్పటి వరకు నేను చేసిన ప్రతి పనిలోనూ అమ్మవారు నాకు తోడ్పడుతూ వచ్చారండి. ఆ మనోధైర్యాన్ని నాకు అమ్మవారు ఇచ్చారు. అంటే మన కర్తవ్యాన్ని, బాధ్యతల్ని కరెక్ట్గా నిర్వర్తిస్తూ పోతే భగవంతుడు మన వెనక నుండే కరెక్ట్గా మనకు సహాయం చేస్తాడండి. ఇదైతే నేను తప్పకుండా నమ్ముతాను.
తప్పకుండా.
ఇదండి వీడియో. ఎలా ఉందండి? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దండి. అమ్మవారు అందరినీ చల్లగా చూస్తూ వాళ్ళ బాధ్యతల్ని, కర్తవ్యాన్ని కరెక్ట్గా నిర్వర్తించేకి వాళ్ళకి తోడ్పడుతూ అందరినీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ఇస్తూ కాపాడాలని కోరుకుంటూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. ఉంటానండి. బాయ్ అండి.